KTV prime bulletin కి స్వాగతం. నేను మీ ఉమా. ముందుగా ముఖ్యాంశాలు. కడపలో అక్రమ నిర్మాణాల అంతు చూస్తా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి. వైఎస్ఆర్ జిల్లా నూతన పోలీస్ బాస్ గా అశోక్ కుమార్. చంద్రబాబు దావోస్ పర్యటనపై టీడీపీ నేత వాసు హాట్ కామెంట్. మన్మథరాజా చంద్రశేఖర్ రెడ్డిపై వేటు, ఇలాంటి వారికి గుణపాఠం తప్పదన్న మంత్రి మండిపల్లి. కడప నియోజకవర్గ అభివృద్ధిపై ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళతామని కడప శాసనసభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డి అన్నారు. నియోజకవర్గ సమస్యలపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించామని తెలిపారు. కార్పొరేషన్ పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించామని పేర్కొన్నారు. టిడ్కో ఇళ్లకు మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. స్వచ్ఛ కడప దిశగా ముందుకు వెళతామని తెలిపారు.
6 సంవత్సరాలైంది టిడ్కో ఇల్లు కట్టడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే వాటిని లబ్ధిదారులకు ఇంతవరకు ఇవ్వకపోవడం జరిగింది. అందులో ఏంటి అని అంటే జస్ట్ మౌలిక వసతుల కల్పన మాత్రమే పెండింగ్ ఉంది. అందులో భాగంగా వాటర్ కనెక్షను, డ్రైనేజ్ కనెక్షను, రోడ్ల కల్పన. దీనికి సంబంధించి వాటర్ కనెక్షన్స్ టిడ్కో ఇళ్ళ వరకు తీసుకురావడం జరిగింది. దాన్ని సంబంధించిన నీళ్ళ కనెక్షన్ ఇవ్వాలి. పైప్ లైన్ల వర్క్ ఫినిష్ అయిపోయింది. దాంతోపాటు రోడ్లు, మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థను లింక్ చేయాలా. సో డ్రైనేజ్ సంబంధించిన కాలువలను మెయిన్ కాలువలకి లింక్ చేయాలా. దీని మీద కూడా టిడ్కో సంబంధమైన అధికారులను పిలిపించి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా పాత కాంట్రాక్టరు వచ్చి చేస్తాడా లేకపోతే అతను రాకపోతే త్వరితగతిన చేయడానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలి అనే దాని మీద ఇంజనీర్ గారిని తో డిస్కస్ చేయడం జరిగింది. పాత ఇంజనీర్ వెళ్ళిపోయారు, కొత్త ఇంజనీర్ వచ్చారు. మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుని ఈ వర్క్ తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా టిడ్కో ఇల్లులు లబ్ధిదారులకు అందజేయాలని దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. అలాగనే కార్పొరేషన్ విషయానికి వస్తే కార్పొరేషన్లో ముఖ్యంగా కడప నియోజకవర్గం అర్బన్ అయిపోవడం వల్ల, చిన్న ఏరియా అవడం వల్ల, ఎక్కువ పాపులేషన్ ఉండడం వల్ల మనకు ప్రధాన సమస్య శానిటైజేషన్, గార్బేజ్ సంబంధమైనది. దీని మీద ఒక పెద్ద ఎత్తున ప్రణాళిక రూపొందించుకున్నాము. ఆ ప్రణాళిక ప్రకారము కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క డివిజన్లోని వెళ్ళి దానికి సంబంధించిన అధికారులతో వెళ్ళి దాని క్లీనింగ్ ప్రక్రియ మొదలు పెడుతున్నాము. కంప్లీట్గా మన చంద్రబాబు నాయుడు గారు మొన్న మైదుకూరు కూడా వచ్చి చెప్పారు, స్వచ్ఛాంధ్ర అనేది ఒక ప్రత్యేక ప్రాధాన్యతతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క దానికి కారణము ఈ యొక్క శానిటైజేషన్, గార్బేజ్ సరిగ్గా క్లీన్ లేకపోవడం వల్లే సగం కిడ్నీ సమస్యలు కానీ, సగం లంగ్స్ సంబంధించిన సమస్యలు కానీ, ఈ ఆరోగ్య సమస్యలు కానీ. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఈ యొక్క పరిశుభ్రత సరిగ్గా లేకపోవడం దాని వల్ల వచ్చే వ్యాధుల వల్ల ఎంతో డబ్బు ప్రజలకు వృధా అవుతోంది. వాళ్లకు ఆర్థిక పరంగా వాళ్ళు ఆ యొక్క హాస్పిటల్ ఖర్చులు భరించలేకపోవడం వల్ల వాటి కోసము సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పెద్ద ఎత్తున ప్రజలకు సాయం చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఎంతో ధనం వృధా అవుతోంది. కాబట్టి దీనికి రూట్ కాజ్ ఏంటో దాన్ని మనము క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని మీద పరిశుభ్రత దాని మీద ముందుకు పోతున్నాము. దానిలో భాగంగా ఈ యొక్క కడప నియోజకవర్గం మొత్తము ఎట్లా ఈ యొక్క శానిటైజేషన్ కానీ ఈ స్వచ్ఛ కడపను ఎలా ముందుకు తీసుకోదాని గురించి ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్తో కూర్చొని మనము డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద రివ్యూ చేయడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్తో కూర్చొని. అలాగనే ఇంకొక పెద్ద ముఖ్య సమస్య కడప నియోజకవర్గానికి అక్రమ నిర్మాణాలు. ఎక్కడ పడితే అక్కడ ఏ విధమైన పర్మిషన్స్ లేకుండా నిర్మాణాలు చేపట్టడం అనేది దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు రోడ్లు ఎంక్రోచ్ చేసుకోవడం వల్ల ఈ కాలువల పరిస్థితిని దెబ్బతీస్తున్నారు. ముందుకు ఈ యొక్క మెట్లు తీసుకురావడము, ఈ కాలువలు డ్యామేజ్ చేయడం వల్ల దానివల్ల కూడా ఈ అపరిశుభ్రత అనేది పెరుగుతూ ఉంది. సో కాలువలని ప్రాపర్గా వాటిని ఫ్రీగా పెట్టి వాటి నుంచి ఈ యొక్క వ్యర్థాలు పోయే విధంగా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజల్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు అక్రమ నిర్మాణాలు చేయొద్దండి, ప్రభుత్వానికి కార్పొరేషన్కి సహకరించండి. ఏదైనా కానీ పర్మిషన్స్ తీసుకొని మీరు కట్టుకోండి ఇల్లులు. ఎవరన్నా కట్టుకున్నా కూడా దాని మీద కూడా అబ్జెక్షన్ రైజ్ చేయండి. ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని ఒక క్రమబద్ధీకరణ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ కూడా ఎవరన్నా వేసింటే కూడా అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు కొనుక్కోండి. ఎందుకంటే దానికి ప్రాపర్గా రోడ్డు విడుతులు కానీ కాలువలు కానీ ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తేనే బిల్డరు మీరు కొనుక్కోండి. వాళ్ళు ఇల్లు కట్టి వెళ్ళిపోతే అక్కడ ఆ చిన్న ఏరియాలో కాలువలు గిలువలు వాళ్ళు వేయకపోతే అపరిశుభ్రత కానీ సమస్యలు కానీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది ఇల్లు కొన్నవాళ్లే. బిల్డరు డబ్బులు చేసేసుకొని వ్యాపారం చేసేసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ ప్రాబ్లమ్ ఈ సమస్యను ఫేస్ చేయాల్సిన వాళ్ళు సామాన్య ప్రజలు. సో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ లో మాత్రము మీరు ఎవరు కొనొద్దండి. మీరు కట్టాలని సొంతంగా కట్టుకునేది కూడా పర్మిషన్ తీసుకొని కార్పొరేషన్ నిబంధనలకు అనుగుణంగా కట్టుకోండి. ప్రతి ఒక్కరూ ఎక్కడికక్కడ ఫుల్ కట్టేసేసేసుకొని కాలువలకు స్థలాలు లేకుండా, ట్రాన్స్ఫార్మర్స్కు స్థలాలు లేకుండా ఆ ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేసి ఆ ట్రాన్స్ఫార్మర్ కాలువలు దింపేసి కట్టేస్తున్నారు. దానివల్ల మనకే సమస్యలు వస్తున్నాయి.
దీని ప్రకారం కూడా ప్రజలు అందరం కలిసి, మనం అందరం కలిసి చేయూతగా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆదాయ పన్నుకు సంబంధించిన ట్యాక్సెస్ సంబంధించింది కూడా ఏ విధమైన షార్ట్ మెథడ్ ఎదుర్కోకండి. ప్రతి ఒక్కరూ పన్నులు క్రమంగా కట్టాల్సిన అవసరం ఉంది. అలాగనే కార్పొరేషన్ సంబంధించిన సిబ్బందితో కూడా, అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. కొంతమంది అధికారులు ఇక్కడున్న పాత ప్రభుత్వం సంబంధించిన నాయకులతో కమ్ముక్కయ్యి ఈ యొక్క కొంతమందికి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తూ వాళ్ళకి ట్యాక్స్ వేయకుండా వాళ్ళ బిల్డింగ్లకి ముందుకెళ్తున్నారు. అలాంటివి కూడా దాదాపు ప్రజల దగ్గర నుంచి కొన్ని వందల సంఖ్యలో వాళ్ళ దగ్గర నుంచి ఒక వినతి పత్రాలు వచ్చినాయి. వాటిని కూడా కొన్ని మచ్చుకు వాళ్ళని అడిగినాము, ఎందుకు ఈ బిల్డింగ్ ట్యాక్స్ వేయట్లేదు, ఎందుకు ఈ బిల్డింగ్ ట్యాక్స్ వేయకుండా మీరు ముందుకు పోతున్నారని చెప్పేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏదైనా రాజకీయ పార్టీనో రాజకీయ నాయకులనో మీరు కొమ్ము కాసి ఇబ్బంది పడేది అధికారులే. తప్పకుండా చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. అది నిన్న చెప్పడం జరిగింది గట్టిగా. మీరు ఏదో మీకు ఇన్ని రోజులు ఈ కార్పొరేషన్లో ఒక్కొక్క అధికారి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పాతకుపోయేసి ఒక వర్గాన్ని కాపాడుకుంటూ పదవిలో పవర్లో ఉన్న వాళ్ళని కాపాడుకుంటూ కార్పొరేషన్కి నష్టం చేస్తున్నారు, కడప నియోజకవర్గానికి నష్టం చేస్తున్నారు, కడపలోని ప్రజలకు నష్టం చేస్తూ ఉన్నారు. సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ మీద దాడి చేసి మరీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు నాయకులు, పెద్ద పెద్ద సపోర్ట్ ఉన్న వాళ్ళు, పవర్ సపోర్ట్ ఉన్న వాళ్ళకి మాత్రము చక్కగా వేవ్ చేసేసి వాళ్ళకి ట్యాక్స్లు అనేది ఏమీ వేయకుండా మాఫీ చేసుకుంటా అసలు ఆ బిల్డింగ్ ట్యాక్స్లే వేయకుండా పరిస్థితులు కూడా ఈరోజు కడపలో ఉన్నాయి. అసలు అలాంటి వాటినన్నింటినీ ఇప్పుడు కంప్లీట్గా 1 మంత్ టైం ఇచ్చినాము. ఏ ఏ బిల్డింగ్లకి ఇంకా ట్యాక్స్లు వేయలేదు, ఏ ఏ బిల్డింగ్లని వీళ్ళను మాఫీ చేసేసి పక్కకు దొబ్బారో దొబ్బినందుకు అధికారుల మీద కూడా దీని చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్క 1.5-2 నెలలకు ఈ రివ్యూ మీటింగ్స్ చేస్తున్నాము కార్పొరేషన్ సిబ్బందితో కానీ మిగతా అధికారులతోని. తదనుగుణంగా నెక్స్ట్ 1 మంత్కు మాకు చేయాల్సిన వర్క్ ఏంటి అనే దాని మీద ఒక రోడ్ మ్యాప్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. మళ్ళా 2 నెలలకి మళ్ళీ రివ్యూ మీటింగ్ జరుగుతాము. ఈ మీటింగ్లో జరిగిన విషయాలు ఎంతవరకు మనం సక్సెస్ అయినాము, ఎంతవరకు మనం రీచ్ అయ్యా దాని మీద రివ్యూ జరుగుతుంది. నెక్స్ట్ ఫర్దర్ వచ్చే సమస్యలు కూడా అప్పుడు సమీక్షించి చర్చించి డెఫినెట్గా దాని మీద సొల్యూషన్ తీసుకుంటూ ఒక మంచి కడప, స్వచ్ఛమైన కడప, ఒక ప్రోగ్రెసివ్ కడపను తీసుకుపోయే విధంగా, ఒక కడప యొక్క ఫేస్ వాల్యూ మార్చే విధంగా పనిచేయడానికి తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు సంసిద్ధంగా ఉన్నాడు. దాంతోపాటు అధికారులు అందరినీ కూడా సంసిద్ధం చేసి కడపను మార్చే ప్రక్రియలో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you very much.
YSR జిల్లా నూతన ఎస్పీగా ఈజీ అశోక్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. దేవుని కడప వేద పండితుల ప్రత్యేక ఆశీర్వచనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ పోలీసింగ్ను ప్రజలకు చేరువ చేస్తామన్నారు. మహిళలు, చిన్నపిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. సైబర్ క్రైమ్ అదుపునకు కఠిన చర్యలు తీసుకుంటామని, తప్పు చేసిన వారికి తప్పు చేయని వారికి మధ్య తేడా ఏమిటో చెప్పేలా పోలీసింగ్ ఉంటుందని భరోసా ఇచ్చారు. తనపై నమ్మకంతో కడప జిల్లా ఎస్పీగా అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర డీజీపీకి కృతజ్ఞతలు తెలిపారు.
నేను అనంతపురం జిల్లా నార్పల గ్రామానికి చెందినవాడిని.
మా తల్లిదండ్రులు సుబ్బయ్య, సావిత్రమ్మ. వారికి నేను నాలుగో సంతానం. నేను 2010 గ్రూప్ 1 ఎగ్జామ్స్లో డిఎస్పిగా సెలెక్ట్ అయిన తర్వాత వివిధ ప్రాంతాల్లో కోస్తా, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. అందులో భాగంగా 2014 నుంచి 17 వరకు కడప జిల్లా కడప టౌన్ సబ్ డివిజన్ అధికారిగా పనిచేయడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాల 10 నెలల పాటు. ఈరోజు కడప జిల్లా ఎస్పీగా నేను బాధ్యతలు తీసుకుంటున్నాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే శాంతి భద్రతలను పరిరక్షించడంలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి హోంగార్డ్ స్థాయి నుంచి జిల్లా ఎస్పీ వరకు అందరి యొక్క భాగస్వామ్యంతో లాండ్ ఆర్డర్ని కాపాడడం కోసం కృషి చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మహిళలు, చిన్నపిల్లలు, అమ్మాయిలు వీరి విషయంలో జరిగే నేరాల పట్ల చాలా జాగరూకతతో ఉంటాము. అదేవిధంగా ఆ నేరాలు చేసే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదని తెలియజేస్తూ ఉన్నాను. జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జిల్లా ఎస్పీ ఆఫీస్కి రావడంలో ఎలాంటి సంకోచానికి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసింగ్ని మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నా మీద నమ్మకం ఉంచి జిల్లా ఎస్పీగా నన్ను పోస్ట్ చేసినందుకు. వారి ఆలోచనల్లో నుంచి వచ్చినటువంటి టెక్నాలజీని పోలీసింగ్కి అనుసంధానం చేయడం అనే ఆలోచన విధానాన్ని కడప జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం కోసం కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడంలో మరింత కృషి చేస్తామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. లాండ్ ఆర్డర్ని కాపాడడంలో భాగంగా మీడియా మిత్రుల సహకారము ఇంతకుముందు ఎలాగ అందించడం జరిగిందో 14 నుంచి 17 మధ్యలో ఇప్పుడు కూడా అలాగే అందిస్తారనేసి ప్రజల భాగస్వామ్యాన్ని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంటలెక్చువల్స్ యొక్క భాగస్వామ్యాన్ని కూడా కోరుకుంటున్నాం. వాళ్ళ యొక్క సలహాలు, సహకారాలతో మేము మంచి పోలీసింగ్ని, ఫ్రెండ్లీ పోలీసింగ్ని ఇవ్వడం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళకి, తప్పు చేయని వాళ్ళకి ఖచ్చితంగా తేడాని చూపించడం కోసం కడప పోలీసింగ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
సోషల్ మీడియా పోస్టుల కేసులో చాలా సీరియస్గా నడిచే టైంలో ఇక్కడ ఎస్పీ గారు హెడ్ క్వార్టర్స్ అటాచ్ అయ్యారు. ఇప్పుడు మరోసారి మీరు జాయిన్ అయ్యారు కదా, సోషల్ మీడియా పోస్టుల మీద మీరు ఏమంటారు?
ఖచ్చితంగా వాటిని వెరిఫై చేయడం జరిగింది. ఇప్పుడే ఛార్జ్ తీసుకోవడం జరిగింది కాబట్టి వాటిని మిగతా విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా వెరిఫై చేయడం జరుగుతుంది. సీనియర్ అధికారులతో చర్చించడం జరుగుతుంది. దాని స్టేజ్ని బట్టి ముందుకు తీసుకుని వెళ్ళడం.
ఖచ్చితంగా కాలేజీలు ఏదైతే అమ్మాయిలకు సంబంధించిన ర్యాగింగ్ కావచ్చు, ఈవ్టీజింగ్ కావచ్చు, ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము. ఏవైతే సైలెన్సర్లు తీసేసి బైక్స్ రైడ్ చేస్తూ ఉన్నారో వాటి మీద ఒక ప్రత్యేక టాస్క్ని తీసుకోవడం జరుగుతుంది.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన దేశం గర్వించదగ్గ రీతిలో జరిగిందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన చూసి ప్రతిపక్షాలకు మాట్లాడటానికి నోరు రావడం లేదన్నారు. కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు రావడానికి ముందుకు రావడానికి చంద్రబాబు నాయుడు కృషి ఫలితమే అని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వాసు అన్నారు.
ముఖ్యమంత్రి గారి పర్యటన, దావోస్ పర్యటన ఒక అపూర్వ ఘట్టంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు గుర్తించాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలనే ఒక కృత నిశ్చయంతో, ఒక కసితో 75 సంవత్సరాల వయసులో పనిచేస్తున్న ముఖ్యమంత్రిని చూసి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా గర్వపడే విధంగా దావోస్ పర్యటన జరిగింది. 5 రోజులు పర్యటన ముగించుకొని మళ్ళీ ఢిల్లీకి వచ్చి 1వ తేదీ బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రితో కూడా మళ్ళీ రాష్ట్రానికి రావాల్సిన ఆర్థికపరమైన అంశాలు మీద ఈరోజే గంట పైగా ఆర్థిక మంత్రితో మాట్లాడి విజయవాడకు వస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ పర్యటన చాలా విజయవంతమైంది అని చెప్పి ప్రభుత్వ వర్గాల నుంచి కూడా సమాచారం వస్తా ఉంది. ఆయన కానీ, మంత్రి నారా లోకేష్ గారు కానీ దేశంలోని అనేక IT సంస్థలు, పారిశ్రామికవేత్తలతో అనేక రకాలుగా చర్చలు జరిపి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేదానికి కృషి చేస్తున్న తీరు మనమందరం చూస్తూ ఉన్నాం. రాష్ట్రం ఈ పెట్టుబడులన్నీ కూడా రాష్ట్రానికి వస్తే రాబోయే రోజుల్లో, రాబోయే 4-5 సంవత్సరాల్లో దేశంలోనే ఆర్థికంగా సంపద సృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి రాష్ట్రం కాబోతా ఉంది. లాస్ట్ 5 సంవత్సరాల్లో ప్రతిపక్షాలు ఈ దావోస్ పర్యటన చూసి ఏమి మాట్లాడాలో అర్థం కాక నోర్లు పడిపోయిన పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షానికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లే. సంపదలో రాష్ట్రం ముందుకు పోతా ఉంది, ఆదాయంలో ముందుకు పోతా ఉంది. ఒక చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ చూసి ఈరోజు రాష్ట్రానికి అనేక కంపెనీలన్నీ కూడా పెట్టుబడులకు ముందుకు వస్తున్నాయంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రభుత్వ పనితీరు, నాయకుడి ఫేస్ వాల్యూ అని చెప్పి ప్రజలకందరికీ తెలియజేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా మొన్న మన కడప జిల్లా పర్యటన కూడా జరిగింది. ఆ పర్యటనలో కూడా ముఖ్యమంత్రి గారు భవిష్యత్తులో రాష్ట్రానికి చేయబోయే కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా చెప్పినాడు. కడప జిల్లాకు ముఖ్యంగా ఎంఎస్ఎంఈని కడప జిల్లాలో పెడుతున్నాం. అనేక రకాలుగా పరిశ్రమలన్నీ కూడా ఈ కొప్పర్తి పారిశ్రామిక వాడకు తీసుకొచ్చే విధంగా రాయలసీమలోనే ఒక గొప్ప పారిశ్రామిక వాడిగా కొప్పర్తిని తీర్చిదిద్దుతామని కూడా చెప్పినారు.
ఈ విధంగా అనేక రకాలుగా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. సంక్షేమానికి సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా పరిపుష్టి చేసి ముందుకు తీసుకుపోవాలనే కసితో పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని చూసి ప్రతిపక్షాలు కూడా అసూయతో, ఈర్ష్యతో లేనిపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఒకవైపు పోలవరం ప్రాజెక్టు నిధుల సంపాదన, రాజధానికి నిధులు, అదేవిధంగా గోదావరి నుంచి కృష్ణా పెన్నా వరకు అనుసంధాన కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆర్థికంగా సపోర్ట్ తీసుకొచ్చే విధంగా ఆయన చేస్తున్న కృషిని కూడా ప్రజలందరూ గుర్తించాలని చెప్పి కోరుతా ఉండా. ఈ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రం, ఏమీ లేని రాష్ట్రాన్ని ఈరోజు ఈ 29కంతా ఖచ్చితంగా భారతదేశ ముఖ చిత్రంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి కృషి అని చెప్పి తెలియజేస్తున్నా.
కడప జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో మహిళా ఉద్యోగి పట్ల వేధింపులకు పాల్పడిన రవాణా శాఖ అధికారి చంద్రశేఖర్ రెడ్డిపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి బదిలీ వేటు వేశారు. ఈసారి ఎక్కడ పనిచేసినా అక్కడ మహిళా ఉద్యోగుల పట్ల నీచంగా ప్రవర్తించడం పరిపాటిగా మారింది. కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ కామ పిశాచి దాటికి అధికారులు, సిబ్బంది హడలెత్తిపోతున్నారు. వైసీపీకి హార్డ్ కోర్ అభిమాని అయిన ఆ అధికారిని కూటమి నేతలు పట్టుబట్టి మరీ తెచ్చుకున్నారని సమాచారం. కేవలం సామాజిక వర్గం అనే నెపంతోనే ఆయనను తెచ్చారంటారు. తోటి సిబ్బందిని, పనిచేసే మహిళలను కుటుంబంలా భావించి పనిచేయాల్సిన ఆ అధికారి దీనికి భిన్నంగా కామాంధుడిగా మారి సిబ్బంది పట్ల అనుచితంగా ప్రవర్తించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గతంలో ఓ మహిళా అధికారి ఈ కామాంధుని వేధింపులు భరించలేక బదిలీ చేసుకుని వెళ్లిపోయారు. ఇప్పుడు మరో మహిళా అధికారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉండటంతో ఓపిక నశించిన ఆ బాధితురాలి భర్త సదరు కామాంధుడిని రవాణా శాఖ కార్యాలయంలోనే చిత్తకొట్టడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ పనిచేసే ఓ ఉన్నతాధికారి తనలో మన్మథరాజాను బయటకు తెచ్చి మహిళా ఉద్యోగినుల పట్ల అసభ్యంగా వ్యవహరిస్తున్నారని చాలా రోజులుగా కార్యాలయంలో టాక్ నడుస్తోంది. బయటకు చెబితే ఉన్నతాధికారి నుంచి ముప్పు ఉందని భయపడుతూ ఇన్నాళ్లు వచ్చారు. వాట్సాప్ కాల్ చేయటం, వాట్సాప్ మెసేజ్లలో నన్ను సుఖపెట్టు అంటూ వేధింపులకు గురి చేయడంతో ఓపిక నశించిన ఆ మహిళా ఉద్యోగి తన భర్తకు తెలియజేసింది. చంద్రశేఖర్ రెడ్డి అధికార మదం ఎంతలా అంటే కొవ్వెక్కి నేరుగా ఆ మహిళా అధికారి ఇంటికే వెళ్ళాడు. అతను ఇంటికి వస్తూ ఉండటం గమనించి ఆమె భర్తకు ఫోన్ ద్వారా తెలిపారు. ఆ కామాంధుడు ఇంటికి వచ్చి ఎంతసేపు తలుపు తట్టినా ఆమె డోర్ తీయలేదు. ఇవన్నీ పక్క జిల్లాలో పనిచేస్తున్న ఆ మహిళా అధికారి భర్త సీసీ కెమెరాలో చూసి తట్టుకోలేకపోయారు. ఆ కామాంధుడికి ఆమె భర్త ఫోన్ చేసినా అతను ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇంటి బయటే చాలాసేపు కూర్చున్నాడు. ఈ నేపథ్యంలో తన భార్యను తీసుకుని అతడు గురువారం కత్తి చేత పట్టుకుని కార్యాలయానికి వెళ్లారు. అక్కడ మీటింగ్లో ఉన్న అధికారిపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. తోటి ఉద్యోగులు అతడిని పట్టుకుని బయటకు తీసుకొచ్చారు. మీటింగ్ అయిపోయిన తర్వాత కామాంధుడి ఛాంబర్లోకి వెళ్లి చిత్తకొట్టారు. ఇలాంటి తప్పు ఎప్పుడు చేయను అని బాధితురాలి భర్త కాళ్ళు పట్టుకోవడంతో నా కాళ్ళు కాదు, నా భార్య కాళ్ళు పట్టుకో అని కేకలేశారు. సదరు ఉన్నతాధికారి మహిళా అధికారి కాళ్ళు పట్టుకోవడంతో అతను వదిలేశాడు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లకుండా ఉండేందుకు బాధితురాలి కుటుంబ సభ్యులను వేడుకున్నాడు. ఈ వ్యవహారాన్ని బయటకు తేవద్దంటూ కామపిశాచి అక్కడి సిబ్బందిని వేడుకోవడం గమనార్హం. ఇది మీడియాలో రావడంతో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సదరు అధికారిపై కన్నెర్ర చేశారు. మహిళా సిబ్బందిపై వేధిస్తే సహించేది లేదంటూ బదిలీ వేటు వేశారు. విజయవాడలోని ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేసుకోవాలని ఆదేశించారు. సంబంధిత వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణ చేపట్టనున్నారు. ప్రముఖ నిర్మాత దిల్ రాజు నివాసంలో ఆదాయ పన్ను శాఖ ఉన్నతాధికారులు సోదాలు కొనసాగుతున్నాయి. అలాంటి వేళ డాక్యుమెంట్లు తనిఖీ చేస్తున్న మహిళా ఉన్నతాధికారులతో దిల్ రాజు వాదనకు దిగారు. దీంతో సదరు మహిళా అధికారి ప్రతిస్పందించగా దిల్ రాజు సీరియస్ గా అక్కడి నుంచి ఆయన వేగంగా వెళ్లిపోయారు. సంక్రాంతి పండుగ వేళ రామ్ చరణ్ హీరోగా దిల్ రాజు నిర్మాతగా గేమ్ చేంజర్ చిత్రం విడుదలైంది. అలాగే విక్టరీ వెంకటేష్, ఐశ్వర్య రాజేష్ హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం సైతం రిలీజ్ అయింది. ఇక డిసెంబర్ తొలి వారంలో అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన పుష్ప 2 చిత్రం విడుదలైంది. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్నాయి. దీంతో ఆయా చిత్రాల నిర్మాతల నివాసాలు, కార్యాలయాలపై ఆదాయ పన్ను శాఖ అధికారులు ఏకకాలంలో దాడులు నిర్వహించారు. అయితే దిల్ రాజు నివాసంలో తనిఖీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు ఈ దాడుల్లో పలు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు అప్రచారం అయితే నడుస్తోంది. అది కాక పుష్ప 2 చిత్రం సైతం భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో మైత్రి మూవీ మేకర్స్ చిత్ర నిర్మాతల నివాసాల్లో సైతం IT శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఇటీవల విడుదలైన చిత్రాలను ఎన్ని కోట్ల రూపాయలతో నిర్మించారు, అంత నగదు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆయా సినిమాలకు ఏ మేర లాభం వచ్చాయి, పన్నుల రూపంలో ఎంత చెల్లించాల్సి ఉంటుంది తదితర అంశాలకు సంబంధించి ఆయా చిత్రాల నిర్మాతలపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. ఇంకోవైపు దిల్ రాజు నివాసంలో తనిఖీల్లో భాగంగా ఆయన భార్య తేజస్వినిని IT శాఖ అధికారులు స్వయంగా బ్యాంకుకు తీసుకెళ్లారు. బ్యాంకు ఖాతాలతో పాటు లాకర్లను ఆమెతో IT శాఖ అధికారులు స్వయంగా తెరిపించినట్లు మీడియాలో కథనాలు సైతం వెల్లువెత్తాయి. ఇక దిల్ రాజు నివాసంలో IT శాఖ అధికారులు మరికొద్ది రోజులు సోదాలు నిర్వహించనున్నారని ఓ ప్రచారం అయితే ఫిల్మ్ నగర్లో కొనసాగుతోంది.
విశాఖ స్టీల్ ప్లాంట్పై కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ను సెయిల్కు అప్పగించేది లేదని, కార్మికుల సంక్షేమానికి కేంద్రం కట్టుబడి ఉందని ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ను కాపాడాలన్నదే తన సంకల్పమని అన్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, స్టీల్ ప్లాంట్ను సేల్కు ఇచ్చేది లేదని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రకటించారు. స్టీల్ ప్లాంట్కు కేంద్రం ఆర్థిక సాయం ప్రకటించిన తర్వాత జరుగుతున్న ప్రచారాలపై కేంద్ర మంత్రి స్పందించారు. స్టీల్ ప్లాంట్ను కాపాడటమే తన సంకల్పమని మంత్రి వివరించారు. తీవ్ర ఆర్థికపరమైన నష్టాలతో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు కేంద్రం భారీగా ప్యాకేజీ ఇచ్చిందని, 11,440 కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటిస్తే అందులో 10,300 కోట్లు క్యాపిటల్ షేర్స్ కింద, 1,140 కోట్లు వర్కింగ్ క్యాపిటల్కు కేటాయించినట్టు చెప్పారు. ప్రైవేటీకరణ నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ను మినహాయించి ఆంధ్రుల సెంటిమెంట్ కాపాడేందుకు కేంద్ర ప్యాకేజీ ప్రకటించినట్టు వివరించారు. ఏపీ చరిత్రలో పరిశ్రమను కాపాడేందుకు ఇచ్చిన అతిపెద్ద ప్యాకేజీని వివరించారు. కేంద్ర మంత్రుల మీద ఒత్తిడి తెచ్చి సాధించే అవకాశం కలిగించినందుకు ఆంధ్రుడిగా గర్విస్తున్నట్టు చెప్పారు. దేశంలో స్టీల్ ఉత్పత్తి పెంచాలనేదే మోదీ లక్ష్యమని, ప్యాకేజీ ఇచ్చాక కూడా సమర్థవంతంగా స్టీల్ ప్లాంట్ నడవకపోతే కేంద్ర నిర్వహణ లోపంగానే భావించి అభివృద్ధిలోకి తీసుకొస్తామని అన్నారు. ప్రస్తుతం నవంబర్, డిసెంబర్ నెలల జీతాలు మాత్రమే 230 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, అతి త్వరలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల బకాయి జీతాలు చెల్లిస్తామని కూడా చెప్పారు. ప్రైవేటీకరణ ప్రకటించాక కూడా వెనక్కు తగ్గారని, భారీగా ప్యాకేజీ ప్రకటిస్తే ఇంకా దుర్మార్గపు ఆరోపణలు చేస్తున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. 30,000 కోట్ల అప్పు ఉన్న స్టీల్ ప్లాంట్కు మొత్తం 13,090 కోట్లు ప్యాకేజీ ఇచ్చినా కావాలని ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయబరేలీలో అనవసర పెట్టుబడులు పెట్టి 2,100 కోట్ల గత ప్రభుత్వం నష్టం చేయడం వల్లే స్టీల్ ప్లాంట్కు నష్టాలొచ్చాయని అన్నారు. మరో భారీ ప్యాకేజీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కు భవిష్యత్తులో ఇస్తామని కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి ప్రకటించారని, ఉక్కు సంకల్పంతో స్టీల్ ప్లాంట్ను సందర్శించి ఒకరోజు రాత్రి బస కూడా చేసి ఉద్యోగులు, కార్మికులు అందరితో చర్చలు జరిపిస్తామని అన్నారు. కేంద్రం ప్రభుత్వంలో ఉంటూ అన్ని బహిరంగంగా చెప్పలేమని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని స్పష్టం చేశారు. సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం చేయడం అనేది జరగదు, స్టీల్ మంత్రిగా నేను చెప్తున్నానని వివరించారు. నష్టాల్లో ఉన్న కంపెనీను సెయిల్ వారు విలీనం చేయమని అభ్యంతరం వ్యక్తం చేశారని, నష్టాల నుండి బయటకు తీసుకొచ్చాక మేనేజ్మెంట్ అప్పగించమని సెయిల్ చెప్పిందని అన్నారు. ఈ నెలాఖరులోగా ముడి సరుకు తీసుకొచ్చి ఉత్పత్తి ప్రారంభించి ఆగస్టు నెలాఖరికి పూర్తి సామర్థ్యం పెంచి స్టీల్ ప్లాంట్ను నష్టాల బాటలోంచి లాభాల బాటలోకి తీసుకొస్తామని మంత్రి వివరించారు. కాంగ్రెస్ నేత షర్మిల ఏమి మాట్లాడుతుందో ఆమెకు స్పష్టత లేదని, విశాఖ స్టీల్కు సొంత గనులు లేకనే నష్టాలు వస్తున్నాయని ఆరోపణలు ఉన్నాయని, సొంత గనులు లేకపోయినా వైజాగ్ స్టీల్ లాభాల్లో నడిచిన రోజులు ఉన్నాయని గుర్తు చేశారు. దేశంలోని జిందాల్, జేఎస్డబ్ల్యూ వంటి ప్లాంట్లకు కూడా సొంత గనులు లేకున్నా లాభాల్లో ఉన్నారని అన్నారు. సొంత గనులు ఉంటే నష్టాలు రావనేది వాస్తవం కాదని అన్నారు.
దక్షిణాదిలో చాలా మంది హీరోయిన్స్ అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేశారు. వరుస ఆఫర్స్ అందుకుంటూ తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ మీకు తెలుసా, మన తెలుగు పరిశ్రమలోనే చాలా మంది హీరోయిన్స్ ఏం చదువుకున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కీర్తి సురేష్, సాయి పల్లవి, రష్మిక మందన ఏం చదివారో తెలుసుకుందామా? హీరోయిన్ సాయి పల్లవికి ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో ఎన్నో సూపర్ హిట్స్ అందుకుంది. దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో అత్యంత విద్యావంతులైన తారలలో ఒకరు. ఆమె జార్జియాలోని టిబిలిసి స్టేట్ మెడికల్ కాలేజ్ నుండి ఎంబీబీఎస్ పట్టా పొందారు. కీర్తి సురేష్ ఇటీవలే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. దక్షిణాదిలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు పెర్ల్ అకాడమీ నుండి ఫ్యాషన్ డిజైన్ లో గ్రాడ్యుయేట్. అలాగే ఆమె స్కాట్లాండ్ లో 4 నెలల ఎక్స్చేంజ్ కార్యక్రమంలో పాల్గొని లండన్ లో 2 నెలల ఇంటర్న్షిప్ పూర్తి చేసింది. Rashmika Mandanna pan India film ఇండస్ట్రీలో వరుస ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతుంది. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషలలో సత్తా చాటుకుంది. Rashmika MS Ramaiah college of art science and commerce నుండి జర్నలిజం, ఇంగ్లీష్ లిటరేచర్, సైకాలజీలో 4 సంవత్సరాల డిగ్రీని పొందారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే స్టార్ స్టేటస్ అందుకుంటున్న హీరోయిన్లలో శ్రీలీల ఒకరు. ఆమె తల్లి గైనకాలజిస్ట్. దీంతో చిన్నప్పటి నుంచే డాక్టర్ కావాలనే కలలు కంది. సినిమాల్లో కెరీర్ కు మారడానికి ముందే ఆమె 2021లో ఎంబీబీఎస్ ను విజయవంతంగా పూర్తి చేసింది. Samantha pan Indian heroine, family man season 2 ద్వారా దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఆమె ప్రతిభకు 4 ఫిలింఫేర్ అవార్డులను గెలుచుకుంది. ఆమె చెన్నైలోని స్టెల్లా మారిస్ కళాశాల నుండి కామర్స్ బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేసింది. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్ అనుష్క బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటి వరకు 50కి పైగా చిత్రాల్లో నటించింది. ఆమె కంప్యూటర్ అప్లికేషన్స్ లో బ్యాచిలర్ డిగ్రీని కలిగి ఉంది. ఆమె సినిమాలోకి ప్రవేశించే ముందు బెంగళూరులోని మౌంట్ కార్మెల్ కాలేజ్ లో డిగ్రీ పూర్తి చేసింది. రకుల్ ప్రీత్ సింగ్ సౌత్, నార్త్ ఇండస్ట్రీలో తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. ఢిల్లీలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న Rakul Jesus and Mary college నుండి గణితంలో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేసింది.
Icon star Allu Arjun, director Sukumar combination లో వచ్చిన పుష్ప సిరీస్ చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచాయి. ముఖ్యంగా వీటిలో ఊ అంటావా ఊ అంటావా, కిస్సిక్ ఐటమ్ సాంగ్స్ ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ చిత్రాల సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్ప మూడో పార్ట్లో ఐటమ్ సాంగ్ పై ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కు నటి జాన్వీ కపూర్ డాన్స్ వేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. అలాగే పుష్ప 2లోని కిస్సిక్ పాటకు యంగ్ బ్యూటీ శ్రీలీల అయితే బాగుంటుందని తానే సూచించినట్లు తెలిపారు. శ్రీలీల అద్భుతమైన డాన్సర్ కాబట్టి ఆమెను తీసుకుంటే బాగుంటుందని మేకర్స్ కు చెప్పానని అన్నారు. పాట ఆధారంగా దీనిపై దర్శక నిర్మాతలు తుది నిర్ణయం తీసుకుంటారని అన్నారు. ఇక 2021లో విడుదలైన Pushpa the rise super hit అందుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత దానికి సీక్వెల్ గా గతేడాది డిసెంబర్ 5న విడుదలైన పుష్ప the rule చిత్రం ఇప్పటికీ పలు థియేటర్లలో సందడి చేస్తుంది. వసూళ్ల విషయంలో బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేసింది. 32 రోజుల్లోనే 1831 కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టింది. అలాగే ఈ నెల 17 నుంచి ఈ సినిమాలో అదనపు సన్నివేశాలను కూడా జోడించారు.
భారతదేశం అంతటా ఫిట్జీ కోచింగ్ సెంటర్లు మూతపడుతున్నాయి. ఎగ్జామ్ సీజన్ సమీపిస్తున్న సమయంలో ఈ పరిస్థితి కారణంగా వేలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. దేశవ్యాప్తంగా పలు FIITJEE Forum for Indian Institute of Technology Joint Entrance Examination coaching సెంటర్లు అకస్మాత్తుగా మూతపడ్డాయి. సరిగ్గా బోర్డు ఎంట్రన్స్ ఎగ్జామ్ సమీపిస్తున్న సమయంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడటంతో వేలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. టీచర్ల కొరత ఇందుకు కారణమని తెలుస్తోంది. వారం రోజుల వ్యవధిలో ఢిల్లీ, మీరట్, ఘజియాబాద్, లక్నో, వారణాసి, భోపాల్, పట్నా, నోయిడాలోని ప్రైవేట్ ఫిట్జీ కోచింగ్ సెంటర్లు మూతపడ్డాయి. దీనికి తోడు పుణేలోని 2 ఫిట్జీ కేంద్రాలు కూడా క్లోజ్ అవ్వడంతో 300 మందికి పైగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని నివేదికలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాజ్నగర్ జిల్లా కేంద్రాల్లోని ఒక కేంద్రాన్ని కూడా మూసివేయడంతో 800 మందికి పైగా విద్యార్థులు ఇబ్బందులకు గురయ్యారు. అయితే జీతాలు అందకపోవడంతో ఉపాధ్యాయులు క్విట్ చేయడం కారణంగా కోచింగ్ సెంటర్లు మూతపడుతున్నట్లు తెలుస్తోంది. నెలల తరబడి జీతాలు చెల్లించకపోవడంతో ఫిట్జీని విడిచిపెట్టినట్టు పట్నా కేంద్రానికి చెందిన ఇద్దరు ఉపాధ్యాయులు హెచ్టీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తాను 4 ఏళ్లుగా అక్కడ బోధిస్తున్నానని, అయితే 2024 జులై నుంచి జీతాలు రాకపోవడంతో గతేడాది నవంబర్లో పట్నా కోచింగ్ సెంటర్ నుంచి వెళ్లిపోయానని ఓ టీచర్ తెలిపారు. అధ్యాపకుల కొరత కారణంగా ప్రస్తుతం తరగతులు నిర్వహించలేకపోతున్నామని, అధ్యాపకులకు మెరుగైన ఆఫర్లు రావడంతో ఇతర కోచింగ్ సెంటర్ల నుంచి వెళ్లిపోయారని మీరట్ కేంద్రానికి చెందిన ఒక సిబ్బంది హెచ్టీకి వివరించారు. పరిస్థితిని ఫిట్జీ ఢిల్లీ ప్రధాన కార్యాలయానికి తెలియజేశామని, వారు 500 మంది విద్యార్థులకు బోధించడానికి తగినంత ఫ్యాకల్టీని అందిస్తే తరగతులను పునఃప్రారంభిస్తామని సిబ్బంది తెలిపారు. Indian Institute of Technology, National Institute of Technology లేదా వివిధ సైన్స్ ఒలింపియాడ్లలో ప్రవేశానికి సిద్ధమవుతున్న 6 నుంచి 12వ తరగతి విద్యార్థులకు ఫిట్జీ కోచింగ్ అందిస్తుంది. ఈ కోచింగ్ సెంటర్స్కి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. కాగా ఫిట్జీ సెంటర్లు మూతపడటంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫిట్జీపై కేసు వేసేందుకు సిద్ధపడుతున్నారు. ఫిట్జీపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు వచ్చాము. 5 సంవత్సరాలకు 100% ఫీజు చెల్లించాం. అందులో 2 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. మా పిల్లలను ఆ ఇన్స్టిట్యూట్కు తరలించాలని సోమవారం ఫిట్జీ నుంచి సందేశం వచ్చింది. మా బిడ్డను ఎక్కడ చేర్పించాలో నిర్ణయిస్తాం. ఆ విషయం ఫిట్జీ చెప్పాల్సిన అవసరం లేదు అని ఓ విద్యార్థి తండ్రి రాజీవ్ కుమార్ చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఇవాల్టి ప్రైమ్ టైం బులెటిన్. తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి కేటీవీ.